సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే వారితో రహదారులు రద్దీగా మారాయి. తెలంగాణ నుంచి రాష్ట్రంలోని కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి, శ్రీకాకుళం వరకు వెళ్లే వారికి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రవేశ మార్గం. ఈ సంక్రాంతికి భారీ రద్దీని అంచనా వేసిన రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ సమీపంలో నిర్మించిన పశ్చిమ బైపాస్ రహదారిని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఫలితంగా విజయవాడ మీదుగా వాహనాల రాకపోకలు సాగించే ప్రయాణికులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గాయి. కీసర నుంచి ఏలూరు వైపు జాతీయ రహదారి మీదుగా వెళ్లే రద్దీని ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ ద్వారా డ్రోన్ కెమెరాల సహాయంతో పర్యవేక్షిస్తూ పోలీసు ఉన్నతాధికారులు అప్పటికప్పుడు తగిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ రద్దీ పరిస్థితి, పర్యవేక్షణ స్థితిగతులపై విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
సంక్రాంతి పండగకు సొంతూళ్ళకు వెళ్లే వాళ్ళతో జాతీయ రహదారులన్నీ కిక్కిరిసి నడుస్తున్నాయి. అలాగే ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పండగ వాతావరణం కనిపిస్తోంది. ఇటు హైదరాబాద్ నుంచి ఇటు సొంతూళ్ళకి, ఇటు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం వరకు వెళ్లే వాళ్ళందరికీ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి కీసర టోల్ గేట్ దాటి మొత్తం జాతీయ రహదారి మీదుగా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇటు తెలంగాణలోని ముఖ్యంగా హైదరాబాద్ శివారులోకి వచ్చేసరికి ట్రాఫిక్ చాలా స్లోగా రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణకి అలాగే జాతీయ రహదారిపై వచ్చే వాహనాలకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అయితే జరుగుతుంది. విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా సంక్రాంతికి ఇప్పటికే బాగా రద్దీ పెరిగింది. సో మన కమిషనరేట్ పరిధిలోకి వచ్చేసరికి ఎక్కువ ట్రాఫిక్ పెరుగుతుంది, ఎలా నియంత్రణ?
అంటే మనకు మెయిన్ ఏంటంటే ఇది మౌత్ అండి. ఎన్టీఆర్ జిల్లా అనేది మౌత్. అన్ని కోస్టల్ డిస్ట్రిక్ట్స్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చే కోస్టల్ డిస్ట్రిక్ట్ అనేది కూడా ఒక మౌత్ మాదిరి ఉంది. మనకు కీసర టోల్ గేట్ కావచ్చు, లేదంటే మన చిలకలు కావచ్చు, వత్సవాయి కావచ్చు, ఈ ఏరియాలో టోటల్ అన్నీ కూడా మన దగ్గర ఎంటర్ అయ్యేసేసి ఇబ్రహీంపట్నము, తర్వాత భవానీపురం మీదుగా విజయవాడ వచ్చి వెళ్ళేవి. అయితే ఈసారి మనం వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో దాన్ని కొంత ఓపెన్ చేయడం జరిగింది. గొల్లపూడి నుంచి వాహనాల్ని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ ఇవన్నీ కూడా ఏదైతే నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వీటికి పోయే వాహనాలన్నీ కూడా వెస్ట్ బైపాస్ మీద మనము డైవర్ట్ చేస్తున్నాము. ప్రతి దగ్గర కూడా డ్రోన్స్ తో మనము సర్వే డ్రోన్ సర్వేలెన్స్తో ఇక్కడి నుంచి ఆదేశాలు ఇస్తున్నాం. ఇప్పుడే కొన్ని లారీలు ఎక్కువైనాయని చెప్పేసి తెలియడంతో హెవీ వెహికల్స్ని ఆపమన్నాము, సైడ్కి ఆపమన్నాము. అదేవిధంగా ఈ క్వారీ వెహికల్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా ఎటువంటి పరిస్థితుల్లో క్వారీ నుంచి బయటకు రాకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ control room, command control room నుంచి అస్త్రం యాప్ను కూడా ఉపయోగిస్తున్నాము. కంజెషన్స్ అస్త్రంలో కంజెషన్స్ను ఉపయోగించుకుని ఫీల్డ్ స్టాఫ్ని అలర్ట్ చేయడం జరుగుతుంది. సీమ్లెస్గా ట్రాఫిక్ వెళ్ళేటట్టుంటే ప్రజల్లోకి అసంతృప్తి లేకుండా హ్యాపీగా ఒక పండగకు వచ్చినప్పుడు జామ్లో ఇరుక్కున్నాం అనే ఒక ఇది లేకుండా చేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి పోలీస్ శాఖ చేస్తాం. అయినా కూడా అక్కడక్కడ కొన్ని జామ్స్, ఎందుకంటే చాలా హెవీ ట్రాఫిక్ ఫ్లో ఉందండి. ఎందుకంటే ఈ అన్ని హైదరాబాద్లో ఉన్న ప్రతి కుటుంబం కూడా సంక్రాంతికి ఇంటికి రావాలని చూస్తారు.
కాబట్టి ఈరోజు సాటర్డే కావడం, రేపు సండే, హాలిడేస్ వరుసగా ఐదు రోజులు రావడంతో ఈ రోజు నుంచి రద్దీ స్టార్ట్ అయింది. హవెవర్ we are watchful, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే ప్రధాన సూచన, టూ వీలర్స్ కావచ్చు, ఇటు కారుల్లో వచ్చే వాళ్ళకి ఎలాంటి సూచన ఇవ్వాలి?
అవసరం ఉంటేనే రోడ్ల మీదకి రండి దయచేసి. పీక్ అవర్స్లో కాకుండా కొంత మధ్యాహ్నం పూట షాపింగ్కి వచ్చేటప్పుడు కొంత నాన్ పీక్ అవర్స్లో వస్తే కొంత మనకి ఏంటంటే ట్రాఫిక్ కంజెషన్స్ అనేది ప్రతి జంక్షన్లో తగ్గుతాయి. అనవసరంగా బయటకు రావద్దు. లోకలైజ్డ్గా ఏదైనా ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా లోకలైజ్డ్గా కొనుక్కుంటే మంచిదనేసి నా సూచన. అదేవిధంగా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కూడా కొంత మీకు గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, గూగుల్ మ్యాప్స్లో చూసుకోండి ఎక్కడ కంజెషన్ ఉంది, దాన్ని బట్టి మీరు అలర్ట్ చేసుకునేసి రండి. మధ్యలో ఒకవేళ ముందు కంజెషన్ ఉంది, ట్రాఫిక్ జామ్ అయిందని మీకు గూగుల్ మ్యాప్స్లో మీకు తెలిస్తే దయచేసి ఏదైనా హోటల్లో ఆగండి, హ్యాపీగా భోంచేసుకోండి, లేదంటే ఉపాహారం తీసుకోండి, కొద్దిగా అక్కడ హ్యాపీగా స్పెండ్ చేసి కొద్దిగా ట్రాఫిక్ తగ్గిన తర్వాత వస్తే బాగుంటుందనేది నా సూచన.
విజయవాడ సిటీ వరకు వచ్చేసరికి మార్కెట్ ఇటు పక్కల వాళ్ళందరూ కూడా సిటీలోకే వస్తారు. సో మనకి బందర్ రోడ్డు కావచ్చు, అలాగే ఇటు విజయవాడ మీదుగా వెళ్ళే నేషనల్ హైవే కూడా ఉంది. ఇక్కడ కూడా కొన్ని కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది.
యా, సో దా అదే దాని గురించి ఇందాక హెవీ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో కొంత ఆఫ్ చేస్తున్నాము, డైనమిక్గా డెసిషన్స్ తీసుకున్నాము. ఎందుకంటే హెవీ వెహికల్స్ కూడా అన్నీ ఆపేస్తే మళ్ళీ అదొక సమస్య అవుతుంది. ఫైవ్ డేస్ కాబట్టి కొంత డైనమిక్గా తీసుకునేసి ఆడ్ అవర్స్లో వీళ్ళని పంపడము, హెవీ వెహికల్స్ పంపడము, తర్వాత మిగతా సమయంలో రెగ్యులర్ ట్రాఫిక్ పంపడము, ఈ విధంగా చేస్తున్నాము. సో అవి అడ్రస్ చేయడానికి ఈసారి వెస్ట్ బైపాస్ అనేది మనకు ఇంకా మనకు ఓపెన్ కాకపోయినా, కొన్ని దగ్గర బ్రిడ్జెస్ కంప్లీట్ కాకపోయినా వెస్ట్ బైపాస్ అనేది మనం ఓపెన్ చేయడం జరిగింది. సో ప్రజలు విజయవాడ సిటీలో కూడా హెవీ అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా పో ప్రయాణిస్తే మంచిదనేది మన నా సూచన అండి.
సరే, ఈసారి పండగకు వచ్చే వాళ్ళకి, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి విజయవాడ పరిధిలో ఉన్న వెస్ట్ బైపాస్ కొంతవరకు పూర్తి కాకపోయినప్పటికీ ప్రారంభించడం ద్వారా చాలా వరకు ట్రాఫిక్ని మళ్లించే విధంగా కూడా అవకాశం ఉంటుంది. దీనివల్ల చాలాసేపు ట్రాఫిక్లో వాహనాలు ఇరుక్కుపోకుండా, అలాగే ప్రయాణం కూడా తక్కువ సమయంలోనే గమ్యాలు చేరుకునే విధంగా కూడా ఈ బైపాస్ అందుబాటులోకి రాబోతుంది. అయితే పండగ మూడు రోజులు కూడా అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే విధంగా కూడా కంట్రోల్ రూమ్ నుంచి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూనే తగిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.